Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి sweet రెసిపీ అండి. మరి పిల్లలు అప్పటికప్పుడు sweet కావాలని అడిగినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే డబల్ కా మీఠా sweet అండి. మరి చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి వీడియో చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, ఇలాంటి అన్ని రకాల వంటకాలు అన్నీ నా ఛానల్లో ఉన్నాయండి. అందువల్ల ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ముందుగా బ్రెడ్ స్లైసెస్ని 6 తీసుకున్నానండి. 6 బ్రెడ్ పీస్లని ఇలా ఒక్కొక్క బ్రెడ్కి 4-4 ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఎండలో ఎండబెట్టుకున్నానండి. ఇవి మొత్తం డ్రైగా అయిపోవాలండి. ఇలా ఎండబెట్టుకున్న పీసెస్ మొత్తం ఎండిపోతే కొద్దిగా ఇలా గట్టిగా అయితేనే అవి డబుల్ కా మీఠా చేయడానికి చాలా ఈజీగా వస్తుందండి. మరి దీని పక్కన ఉన్న బ్రౌన్ కలర్ది ఉంచుకోవచ్చు, మన ఇష్టం అండి, లేదంటే తీసేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇందులో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అండి, కొన్ని కాజు అలాగే బాదం, వీటిని వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని దూరగా వేయించుకోవాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి రెండు దూరంగా వేగాక ఇందులో కొద్దిగా కర్బూజా పలుకుల్ని వేసానండి. చివరిగా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులో నుండి అవి తీసేసి ఈ ప్యాన్ అంతా క్లీన్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేస్తున్నానండి. అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో మనం ఎండపెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకొని సిమ్లో షాలో ఫ్రై చేసుకోవాలండి. మరి డీప్ ఫ్రై చేస్తే నెయ్యిలో వేయించుకున్నా బాగుంటుంది, నూనెలో వేయించుకున్నా బాగుంటుంది, కానీ చాలా పట్టుకుంటుందండి. అందువల్ల ఇలా షాలో ఫ్రై చేస్తే చాలా చాలా బాగుంటుందండి. sweet కూడా చాలా బాగా కుదురుతుంది. చూడండి, ఇలా దూరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయిన తర్వాత వీటిని ఇంట్లో నుండి వీటిని తీసేసేయాలండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మిగతా బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొన్ని కొన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలండి.
ఇప్పుడు అన్ని బ్రెడ్ ముక్కల్ని ఇలా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. అందులో 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ పోసుకొని షుగర్ అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా మరగాలి. మనకి తీగ పాకం రాని అవసరం లేదండి, కొద్దిగా తిక్కుగా అయితే సరిపోతుంది. చూడండి, ఇలా కొద్దిగా తిక్కుగా కావాలి. కొద్దిగా థిక్నెస్ అయితే మనకి పాకం వచ్చినట్టే, తీగ పాకం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో అన్నీ వేసేసుకోవాలండి. ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి. చూడండి, అంతా వేసుకొని మరి ముక్కలకి అంతా పాకం పట్టేలా ఇలా అంతా బాగా కలుపుకోవాలండి. మరి మనం ముందుగా 1 లీటర్ పాలని హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా కాచుకోవాలండి. చూడండి, ఇలా చిక్కగా అయ్యేంత వరకు పాలను బాగా కాచుకొని ఇప్పుడు ఈ పాలని ఇందులో పోసేసేయాలండి. మనకి ఇలా చిక్కటి పాలు పోసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు అంతా బాగా కలిపేసుకొని పైనుండి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty tasty ఈజీగా ఉండే డబల్ కా మీఠా sweet రెడీ. మనకి అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా టేస్టీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.